ఇది యాదృచ్ఛికమో కాకతాళీయమో కానీ మొట్టమొదటి పుస్తకం మానస సరోవరం కూడా ఇక్కడ మానస సరోవరంలోనే పూర్తి కాకుండా ఒక పుస్తకంతోనే రిలీజ్ అయిందండి. తర్వాత అక్కడ రిలీజ్ చేశారు. అదేవిధంగా ఎంత ప్రయత్నం చేసి ఖచ్చితంగా ఇక్కడే చేయాలనుకున్నా కూడా మరి ఆ సృష్టి కార్యంలో ఒకటే కావాలనుకో అదే రిపీట్ చేసినట్టుగా ఒక పుస్తకమే తయారైంది. మిగతాది మరి రేపు సంక్రాంతి సంబరాలు కొటాలలో జరుగుతుంది కాబట్టి అక్కడ మొత్తం బుక్స్ అన్నీ అక్కడ రిలీజ్ చేద్దామట. బుక్స్ గురించి సార్ కూడా చెప్తాడు.
ఈ పుస్తకం పేరు అనుభవమే జ్ఞానం. అందరం వింటాం, వింటే జ్ఞానం రాదు. వింటే జ్ఞానం యొక్క పరిచయం వస్తుంది, అనుభవిస్తే జ్ఞానం వస్తుంది. ఇప్పుడు నేను ఫ్లూట్ వాయిస్తాను, మీరందరూ వింటారు. వింటే మీకు సంగీత జ్ఞానం వచ్చేస్తుందా? వస్తుందా? ఏ రాగమో చెప్తా చెప్పగలరా? ఏ గమకమో చెప్పగలరా? ఆ చాలా బాగుంది అంటారు. కానీ మీ సంగీతం నేర్చుకుంటే ఏ రాగము, ఏ తాళము, ఏ గమకము అన్నీ తెలుస్తాయి. దాన్ని అనుభవం అంటారు. వినడం వేరు, అనుభవం వేరు. వింటే ఏమవుతుందంటే పరిచయం జరుగుతుంది. ఇప్పుడు ఈ రామిరెడ్డి గారు ఉన్నారు, ఆయన మొహం చూశాను రెండుసార్లు. ఆయన గురించి నాకేమైనా తెలుస్తుందా? ఆయన మొహం ముక్కు ఇలా ఉంటుందని తెలుస్తుంది అంతే. కానీ ఆయన జీవితం తెలుసుకుంటే ఆయనతో నేను జీవించాలి ఆరు నెలలు. నాతో పాటు ఎవరైతే ఆరు నెలలు జీవిస్తారో వాళ్ళకే నేను అర్థమవుతాను. నా మొహం చూస్తే ముక్కు చూస్తే అర్థం కాము. ఎవరి ముక్కు మొహం చూసినా ఎవరు అర్థం కారు. ఆరు నెలలు కలిసి సహవాసం చేస్తేనే ఎవరైనా అర్థమయ్యేది. ఆరు నెలలు సహవాసం చేస్తే అర్థం కావడమే కాదు, వారు వీరు అవుతారు, వీరు వారు అవుతారు. కనుకనే సహవాసం is very important. Okay, రాఘవరావు గారు ఇరవై సంవత్సరాలు, ఆరు నెలలు కాదు ఇరవై సంవత్సరాలు సహవాసం చేశారు. మరి వారి యొక్క ఆ సంపూర్ణమైన అనుభవమే, ఆ జ్ఞానమే మరి వారి పుస్తకంలో ఉంది. ఈ పుస్తకంలో ఉండే కొన్ని చాప్టర్స్ హెడింగ్స్ చదువుతాను. ముందు మాట, స్వపరిచయం, నాలో కలిగిన ప్రశ్నలు, పునర్జన్మ, భగవంతుడి గురించిన సందేహాలు, కూలివాడు కోటీశ్వరుడుగా మారటం, నా అనుభవ సత్యం, కర్మ గురించి యోగులు చెప్పిన సత్యాలు, కర్మ సిద్ధాంత మూలం, కర్మలంటే ఏమిటి, ఆగామి కర్మలు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, భౌతిక జీవితంలో ప్రారబ్ధ కర్మలు, పుట్టుక ఎందుకు వస్తుంది, బంధం లేకుండా ఎలాంటి కర్మలు చేయాలి, భగవద్గీతను ఎలా అర్థం చేసుకోవాలి, ఆగామి కర్మలు బంధం లేక కాకుండా ఎలా చేయాలి, నేను అర్థం చేసుకున్న నిష్ప నిష్కామ కర్మ, నిస్వార్థంగా త్యాగభావంతో ప్రసాద భావంతో కర్మలు చేయటం, మరి ప్రారబ్ధ కర్మలను ఎలా అనుభవించాలి, గీతలో చెప్పిన భక్తి యోగం, నేటి భక్తి యోగం, పూజిస్తే భగవంతుడు సంతోషిస్తాడా, సంచిత కర్మలు ఎలా అనుభవించాలి, మనందరం భగవంతుడమే, మాయ అనే మన స్వరూపాన్ని కప్పివేయడం, గురు శిష్య సంబంధం, జ్ఞానం అంటే ఏమిటి, జ్ఞానాగ్ని దత్త కర్మాణం గురించి నా స్వానుభవం, నా వ్యక్తిగత సందేశం. చప్పట్లు కొట్టండి ఈ పుస్తకానికి.
ముఖ్యంగా స్వామీజీ కర్మల గురించి విశేషంగా విశ్లేషించి చెప్పారు. కర్మ గురించి మూడు రకాల కర్మలు ఉంటాయి: సంచిత కర్మలు, వర్తమాన కర్మలు అంటే ఆగమ కర్మలు, కర్మలతో ప్రారంధ కర్మలు. కనుక ఈ మూడి గురించి సమగ్రంగా తెలుసుకున్నదే కర్మ సిద్ధాంతం యొక్క అవగాహన. వారు దాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని ఈ పుస్తకంలో అత్యద్భుతంగా ఇచ్చారు. మరి అందరూ ఈ పుస్తకం తీసుకోవాలి. To understand what is కర్మ సిద్ధాంతం, to understand what are the types of karmas. చెప్పండి, సంచిత కర్మలు గట్టిగా చెప్పాలి, ప్రారబ్ధ కర్మలు, వర్తమాన కర్మలు. కనుక ఈ కర్మలు మూడు రకాలుగా ఉన్నాయి, అర్థం చేసుకోవాలి. ఎన్నో జన్మల నుంచి మనం చేసిన కర్మలు అన్నీ కూడాను అవి సంచిత కర్మల్లో వస్తాయి. అందులోంచి అనుభవించడానికి పాప పుణ్యాలను ఒకంత అనుభవించడానికి తీసుకొచ్చుకున్నవి ఆ శుభాశుభాలను కలిగించేవి ఆ పాప పుణ్యాల కర్మలు, వాటిని ప్రారబ్ధ కర్మ అంటాం. తర్వాత ఈ జన్మలో ఇప్పుడు వర్తమానంలో మనం చేస్తున్నవన్నీ కూడాను వర్తమాన కర్మలు, ఆగామి కర్మలు. ఈ వర్తమాన కర్మలన్నీ ఆ సంచిత కర్మల్లో చిట్టాలో చేరుతాయి. కనుక ఈ మూడింటి గురించి చాలా చక్కగా చెప్పాడు శ్రీ గల్ శ్రీ ఎల్ఐసి ప్లస్ కళ్ళం ప్లస్ గంధం ప్లస్ పిరమిడ్ ప్లస్ మానసరోవరం రామిరెడ్డి గారు. వారికి గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ మొట్టమొదటి పుస్తకం ఎవరో ఒకరికి ఇవ్వాలి. నా యొక్క ఒక చిన్న కోరిక ఉంది, మీ ముందు కోరిక కోరుకోవచ్చా? ఈ కళ్యాణ్ రామిరెడ్డి గారిని ఆలింగనం చేసుకోవాలని ఉంది నాకు, మీ అందరి అనుమతితో.